అందరికి నమస్తే. వీకెండ్ స్పెషల్ కులం కులం ముచ్చటతోటి మళ్ళా చూసిన నేనైతే. కిన్నెర మొగులయ్య ఎరికే కదనులా 12 మెట్ల కిన్నెర వాయించే కళాకారుడు, పద్మశ్రీ కూడా అందుకున్నాడు. మన తెలంగాణ పేరును దేశంలో నిలబెట్టిండు. ఇక అసొంటి మొగులయ్యను అప్పట్లో మన కేసీఆర్ సార్ ప్రభుత్వం కడుపులో పెట్టుకుంది. ఇక అప్పట్ల ఇంటి జాగా మంజూరు చేసి గౌరవించుకున్నది. కానీ రేవంత్ సర్కారు ఏం చేసింది? ఇల్లు కూడగొట్టింది, పాపం నడి బజార్ల నిలబెట్టింది, కండ్ల పొంట నీళ్లు పెట్టించింది. ఇక గోసనంతా మన రామన్న కాడ చెప్పుకున్నాడు మొగులయ్య. ఓసారి ఈ వార్త చూడురి.
రేవంత్ సర్కార్ ఇల్లు కూడా కూలగొట్టింది, పాపం నడి బజార్ల నిలబెట్టింది, కండ్ల పొంట నీళ్లు పెట్టించింది. ఇక ఆ గోసనంతా మన రామన్నకు చెప్పుకున్నాడు మొగులయ్య. పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగులయ్యకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సారు భరోసానిచ్చిండట. ఈ రోజు కేటీఆర్ నివాసంలో ఆయనను మర్యాదపూర్వకంగా కలిసిండట మొగులయ్య. ఆయన ఇంటి స్థలం సమస్య, కంటి చికిత్స బాధ్యత తీసుకున్నాడు కేటీఆర్ సారు. మొగులయ్య ఇంటి స్థలం సమస్య పైన కలెక్టర్కు కేటీఆర్ సారు ఫోన్ చేసిండట. అనంతరం గత ప్రభుత్వం తనకు హయత్ నగర్ మండలంలో కేటాయించిన 600 గజాల స్థలం విషయంలో కొంతమంది వ్యక్తుల నుండి ఎదురవుతున్న ఇబ్బందులను, కోర్టు కేసుల వివరాలను కేటీఆర్కు వివరించిండట మొగులయ్య. ఇక కోట్లాది రూపాయలు విలువైన భూమిని తనకు ఉచితంగా అందిస్తే దీన్ని కొంతమంది కబ్జాదారులు కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని, తాను కట్టుకున్న గోడలు ఇంటిని కూలగొట్టిర్రని, కోర్టు కేసులు వేసి వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిండు మొగులయ్య. ఈ అంశంలో అనేక సార్లు కలెక్టర్ల దృష్టికి తీసుకుపోయిండట. అయినా పరిష్కారం దొరుకుతలేదని తనకు అండగా నిలవాలని కోరిండట. దీని మీద తక్షణమే స్పందించి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడిండు కేటీఆర్ సారు. మొగులయ్య భూమికి ఆయన కుటుంబానికి తగిన రక్షణ కల్పించాలని కలెక్టర్కు సూచించిండు కేటీఆర్ సారు. అవసరమైతే మొగులయ్యకు ఎదురవుతున్న న్యాయపరమైన కేసులను ఎదుర్కొనేందుకు కూడా సహాయం అందిస్తామని హామీ కూడా ఇచ్చిండట కేటీఆర్ సారు.
అసలు ఈ రీళ్లు వీడియోలు ఎందుకు చేస్తారు కావచ్చు? ఆహా, చేసుకుంటే వేసుకొని గాని మంచిదే. ఎవల టాలెంట్ ఏదో బయట పడుతుంది. లైకుల కోసం కామెంట్ల కోసం దిక్కుమాలిన పనులు వేయనే వేయద్దు. కాదు కూడదు అని అట్లా ఏత్తే ఏమైతది? అసలుకే ఎసరత్తది. ఈ రీళ్ల పిచ్చి ఏయంగా ఎంతమంది ఆగం కాలేరు. అందుకే ఏం చేసినా రీతి రివాయి ఉన్నట్లు వేయాలి, లేకపోతే ఏమైతుందో ఇగో గిట్ల అయితది చూడు.
రీళ్ల పిచ్చి ఏయంగా ఎంతమంది ఆగం కాలేరు. అందుకే ఏం చేసినా రీతి రివాయి ఉన్నట్లు వేయాలి, లేకపోతే ఏమైతుంది? ఇగో గిట్లనే అవుతుంది. ఆ ముచ్చట ఏంటంటే చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ మండలం కళ్యాణ్ రేవు జలపాతంలా రీల్స్ పిచ్చితోటి ఆయనతని ఇలా దూకిండట యూనిఫ్ అనే యువకుడు. వీడియో తీస్తుండగా స్నేహితుల కళ్ళ ముందటనే మునిగిపోయిండట యూనిఫ్. ఇక గురువారం సాయంత్రం గల్లంతయిండట. 2 రోజులైనా ఆచూకీ ఇంకా లభిత్తలేదట. వీడియోలు వేయొద్దని ఎవ్వరు అంటలేరు గాని గిసొంటి పిచ్చి పిచ్చి రీల్స్ చేసుకుంటా పానాల మీదకి తెచ్చుకోకుర్రి.
సందెట్ల సడేమియా లెక్క ఇదే మోక అనుకున్నారు ఆటోలలు క్యాబ్లలు. నిన్న బీసీ బంద్ నడిచింది కదనుల్లా, బస్సు నడవకపోయేసరికి ఆ అబ్బర కొడక దొరికింది ఛాన్స్ అనుకున్నారు కావచ్చు. 50 రూపాయలు ఉండే ఛార్జీని 100 రూపాయలకు పెంచిరట. ఇక 100 తోటి పోయే కాడికి 200 కాడికి ఎక్కించుకురట. ఇక 300, ఇట్లనే 400 అయ్యే కాడికి 700, 800 తీసుకున్నారట. ఛాన్స్ దొరికిందని ఒకటే బాధిరట పో అన్నలు.
నిన్న బీసీ బంద్ నడిచింది కదనుల్లా, బస్సు నడవకపోయేసరికి ఆ అబ్బర కొడక దొరికిందే ఛాన్స్ అనుకున్నారు కావచ్చు. ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు. ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమైనాయి కదా, డబుల్ ఛార్జీలు వసూలు చేసిరట క్యాబ్ డ్రైవర్లు. హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి దీపావళి పండుగకు ఊర్లలకు పోయేటోళ్ళు వచ్చిన ప్రయాణికుల వద్ద ఛార్జీలు వసూలు చేసిరట క్యాబ్ డ్రైవర్లు. సాధారణంగా ఉప్పల్ నుంచి హన్మకొండకు 400 ఉండేనట. ఇక బంద్ నేపథ్యంలో 800 వసూలు చేసిరట. ఇక ప్రయాణికులంతా నిన్న మస్తు గరం గరం అయ్యిర్రు పొర్రి.
రూపాయికి రూపాయే ఆసరా కదనుల్లా ఇయ్యాల రేపు. ఒక్క రూపాయి సంపాదించాలంటే ఎంత కష్టమో గీ పెద్దయ్యకు మస్తు ఎరకలెక్కనే ఉన్నది. గీ పెద్దయ్య బస్ ఎక్కిండట. దిగేటప్పుడు 5 రూపాయలు పెద్ద ఆయనకు బస్ కండక్టర్ ఇయ్యనే లేదట. ఇక కాక ఆగో ఎట్లియో నా 5 రూపాయలు నాకు ఇయ్యాలి అని బస్సు ఓనియకుండా బస్సు అడ్డంగా కూర్చున్నాడట. మరి ఆ తర్వాత కండక్టర్ సారు పెద్దయ్యకు 5 రూపాయలు ఇచ్చిండో ఇయ్యలేదో ఆ చలో ఈ ముచ్చటేందో అరుచుకొని వద్దాం పరి.
ఇవాళ రేపు రూపాయికి రూపాయే ఆసరా అన్నట్టున్నది కదా నుల్లా. గీ పెద్దయ్య సుత్తున్నారు కదా, గీడ కూర్చున్నాడు. హైదరాబాద్ కోటి నుంచి పటాన్ చెరు పోతుండట. ఆర్టీసీ బస్సుల గంగారం బస్ స్టాప్ వద్ద కండక్టరు ఆయనకు 5 రూపాయలు చిల్లర ఇచ్చేది ఉంటే ఇయ్యలేడట. ఇక ఆయనకు రూపాయి రూపాయే ఆసరున్నట్టున్నది పెద్దయ్యకు. ఇక 5 రూపాయలు చిల్లర ఇయ్యలేదని బస్సు అడ్డంగా కూర్చొని ఆందోళనకు దిగిండట ప్రయాణికుడు. ఇక భారీగా వాహనాలన్నీ ఆడికాన్నే ఆగిపోయినాయట. ఇక కండక్టర్ ఏం చేసేది లేక 5 రూపాయల చిల్లర ఇచ్చి ఆయన ఆ కండక్టర్ ఆ పెద్ద ఆయనను పంపించిండట.
ఇక మా విద్య వార్త తెత్తాని బయటకు పోయింది. ఇక ఏడుందో అరుచుకుందాం పర్రి. ఆ విద్య ఏం వార్త కోయినావు, ఇయ్యాలని ముచ్చటేంది? ఈ పిల్ల మనిషే కాదమ్మా, వార్త అరుచుకుంటా అని నా తాన అన్ని ఏతులు కొట్టి బయటకు పోయింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు కూడి మంచిగా బాత్కారి కొడుతుర్రు. ఓ పిల్ల ఏమైంది, వార్త చెప్పు మొదలు. వెనకశీరు ముచ్చట్లు పెట్టుకుందురు అక్క తమ్ముళ్ళు.
ఏ ఊకే ఒర్రి కావేరి చెప్తున్నా, ఊకే ఊ అనుకుంటా. మేము ఇద్దరం వెరీ ఇంపార్టెంట్ డిస్కషన్ ఉన్నాం. మేము ఊకే నువ్వు వచ్చి మధ్యలోకి he he అనుకుంటా అంటావు. నువ్వు మధ్యలోకి రాకసకి మధ్యలోకి ఎందుకు వస్తావు నువ్వు?
ఏ ఊరుకో అక్క, గామెతో మనకెందుకు కానీ లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఉండాలి అక్క. మినిమం 40-50 వేసుడే, తగ్గేదే లేదు.
వెయ్యాలి అంతే, తగ్గేదే లేదు మనం.
ఏంది 40-50 ఎత్తరా? ఏందమ్మా? ఆ వేస్తదిరా వారి, 40-50 ఫుల్ బాటిల్ వేస్తావు నువ్వు, నాకు మా ఎరికే. ఆ నీతోనేమైతుందిరా వారి, ఏం పని కాదు. ఓ పిచ్చిదానా, వారి మాటలు నమ్మి వార్త లేకుండా ముచ్చట ముంగటేసుకున్నావు.
ఏం మాట్లాడుతున్నావు తలకాయలేందనా? మేము 40-50 తాగటం లెక్క కనిపిస్తున్నా నేను. మేము ఏదో ముచ్చట పెట్టుకుంటా గుసగుసలు అనుకుంటా కొడుతున్నావు. నీ వార్తలు నువ్వు చదువుకోపో, నడు మాతోనేది నీ బొబ్బ.
ఏ వర్రకు ఓ పోడా, ఏం వరుతున్నావురా? ఇంతకీ 40-50 ఏసుడేంది? ఆ ముచ్చట చెప్పురా ముందుగాల.
ఏ ఏంది నీకు చెప్పేది? అమ్మ దొంగ ఆశ.
మస్తు హుషారున్నావు. ఆయనతో మేము చెప్పగానే ఆయనతో అందుకుందామని మేము భయపడతాను కదా.
మేము ఆల్రెడీ పైసలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం మేము.
ఓ వైన్స్ టెండర్ గడువు పొడిగించారు కదా, ఇక అనుకున్న టెండర్ రాలేదని ఈ నెల 23 తారీఖు దాకా పెంచిర్రు ఎక్సైజ్ శాఖ. అబ్బో గీ ముచ్చట్నే నమీరు తెచ్చింది.
అవును, ఈసారి పోయినసారి కంటే తక్కువ టెండర్లు వచ్చినాయి కదా. గంకే మేము కూడా మా తమ్మునితో టెండర్ వేపిస్తా. ఏపీ నుంచి వచ్చే 150 టెండర్లు దరఖాస్తులు వేసింది గామెకి మేమేం తక్కువ, మేము కూడా టెండర్లు వేస్తాం.
ఆ ఎయ్యి పొర్రమ్మా, ఆడ మందే లేరట, డ్రాగి ఏం అవసరం లేదు, మీకే అచ్చిరా అత్తది కావచ్చు. జల్ది జల్దిన వర్రి, మీ ముఖాలు చూసి మీకే ఇద్దరు కావచ్చు. మస్తున్నారు ఇద్దరు.